పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అలాగే మెప్మా ఆధ్వర్యంలో D R C C centre, dry resource collection centre అంటే పొడి వనరుల సేకరణ కేంద్రాన్ని ఆ, ఓపెన్ చేసుకోవడం జరిగింది. మనకు ప్రతిరోజు ఇంటి నుంచి ఏదైతే చెత్త మా పారిశుద్ధ కార్మికులు సా- ఆ, సేకరిస్తారో అక్కడ దాన్ని తడి పొడి చెత్తగా విడదీసి ఇస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. తడి చెత్తను మనము ఆ, ఎరువుగా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే పొడి చెత్తను దేని దానికి వేరు చేసేసి ఆ, వాటిని సాగ్రిగేట్ చేసేసి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే పారిశుద్ధ కార్మికులకు ఉపాధి అవకాశంగా, దాంతో పాటు మెప్మా మహిళా సంఘాలకు కూడా ఒక ఉపాధి అవకాశంగా భావించి మహిళా సంఘాలకు అనేది ఈ డిఆర్సిసిని కేటాయించడం జరిగింది. పింకిటు భారతీయ మహిళా సమైక్య వాళ్ళు ముందుకు వచ్చేసేసి ఈ డిఆర్సిసి కేంద్రాన్ని నడిపించుకుంటామని చెప్పి చెప్పారు. వాళ్ళకు మా అభినందనలు కూడా తెలియజేస్తూ, ఇది ఒక మంచి ఆదాయ మార్గంగా వాళ్ళకు ఉంటుందని చెప్పి చెప్తూ, ప్రతి ఒక్క ఆ, పట్టణ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా మీ చెత్తను తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసేసి మా ఆటో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మరొకసారి మేము కోరుతున్నాము. దానివల్ల చెత్త వేరు చేయడం ఇబ్బంది కాకుండా ఉంటుంది. అలాగే లేనప్పుడు మనకు ఆ చెత్త అలాగే పేరుకుపోయి సంవత్సరాల పాటు దాన్ని చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసి ఇవ్వడం వల్ల దేని దానికి మనం చేసేసి రీసైక్లింగ్ చేయడానికి అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఇచ్చినప్పుడు దాన్ని మేము మళ్ళీ రీసైక్లింగ్ చేసేసి పునరుత్పాదక వనరులుగా మార్చే అవకాశం మున్సిపాలిటీకి లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసి ఇచ్చినప్పుడు మా పారిశుద్ధ కార్మికులు దాన్ని వాళ్ళ ఆటోలలో తీసుకెళ్లేసేసి టిఆర్సిసి సెంటర్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇరు ఇరు వర్గాలకు కూడా ఇది ఉభయకారిగా ఉభయకారి లాభంగా ఉంటుందని చెప్పేసి భావిస్తూ మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అందుకు వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి లాభ ఆదాయ మార్గంగా వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. Thank you.